అందుకని రాలేదు.
అయ్యో, ఇప్పుడు ఎలా ఉంది?
తగ్గిపోయింది సార్.
పద్మక్క, నీకు ఏ అవసరం ఉన్నా ఎప్పుడైనా నన్ను అడుగు, మర్చిపోకుండా.
సరే సార్.
ఓ, నువ్వేనా? కలరేసుకొచ్చేవాటికి కన్ఫ్యూజ్ అయిపోయాను.
లేకపోతే కనిపెట్టేవాడివా?
అంటే ట్రై చేసేవాడిని.
ఫ్యూచర్లో నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకూడదనే ఇలా కలర్ వేసుకున్నా.
ఆహా.
100 మందిలో కూడా నువ్వు కనిపెట్టాలి.
ఇలా అయితే ఈజీ గుర్తుపెట్టేస్తా.
Thanks bro. ఇన్నాళ్ళు నేను ఒక్కడనే దొరికిపోయాను అనుకున్నాను, ఇప్పుడు నువ్వు కూడా నాకు తోడున్నావు. It's kind of statistical satisfaction.
ఇదిరా అండర్స్టాండింగ్ అంటే. నువ్వు ఉన్నావు.
ఏడ్సావు అండర్స్టాండింగ్ తొక్క. నీ నుంచి మమ్మల్ని మేము కాపాడుకోవడానికి ఇలా రంగులు వేసుకుంటున్నాం.
నాకు అర్థమైందిలే, ఆడి బొంద, ఆడిని పట్టించుకోకు. Thank you.
ఒట్టి thanks ఏనా? బయటికి వెళ్దాం పదా.
ఒక్క హాఫ్ అన్ అవర్ టైం ఇస్తావా? మొత్తం వైండప్ చేసుకుని వస్తాను.
హలో.
హలో.
చెప్పు డార్లింగ్.
ఆ తింగ రోడ్ ఫ్లైట్ మిస్.